బాల్య వివాహాలను నిర్మూలించడమే లక్ష్యంగా తమ సంస్థ పనిచేస్తున్నదని రియల్ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు రామారావు తెలిపారు. శుక్రవారం చిత్తూరు ప్రెస్ క్లబ్ నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఈ నెల ఇరవై ఏడవ తేదీన జాతీయ బాల్ వివాహ ముక్త్ భారత్ అనే ప్రచార కార్యక్రమాన్ని కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి అన్నపూర్ణదేవి ప్రారంభించారని, ఇందుకుగాను తమ సంస్థ పూర్తి మద్దతు ఇస్తున్నట్లు తెలియజేశారు. బాల్య వివాహన అరికట్టేందుకు గాను జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఈ నెల ఇరవై ఏడవ తేదీన జిల్లా స్థాయి అధికారులతో సమావేశం నిర్వహించడం జరిగిందని తెలిపారు. జస్ట్ రైట్స్ ఫర్ చిల్డ్రన్ కూటమి వ్యవస్థాపకులు భువన్ రిభు ఆధ్వర్యంలో మనదేశంలోని నాలుగు వందలు జిల్లాలో రెండు వందల యాభై మంది ఎన్జీఓస్ ద్వారా ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని, చిత్తూరు జిల్లాలో తమ సంస్థ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీలు, ప్రతిజ్ఞ కార్యక్రమాలను నిర్వహించడం జరిగిందని పేర్కొన్నారు. అలాగే కార్మిక శాఖతో కలిసి బాల కార్మికులను గుర్తించి వారికి విముక్తి కల్పించడం జరిగిందని, వారికి ఉపాధి కార్యక్రమాలను చేపడుతున్నట్లు తెలియజేశారు. జిల్లాలోని అన్ని పాఠశాలల్లో good touch and bad touch కార్యక్రమంపై విద్యార్థులకు అవగాహన కల్పిస్తున్నట్లు తెలియజేశారు. ఈ మీడియా సమావేశంలో Just Rights for Children Chittoor జిల్లా ప్రాజెక్టు మేనేజర్ హనీషా, మురళీమోహన్, కరుణ శేఖర్, భువనేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా రకరకాలైన అన్ని డిపార్ట్మెంట్ని కొలాబరేట్ చేసుకొని మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా ఈ యాభై గ్రామాల్లో ఈ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తే ఈ రెండు రోజుల్లో అన్ని గ్రామాల్లోనూ క్యాండిల్ ర్యాలీ, తర్వాత ప్లెడ్జ్ చేయడం జరిగింది. టోటల్గా రెండు వేల ఐదు వందల మందితో ఈ రెండు రోజుల్లో ఈ కార్యక్రమం అనేది పూర్తి చేయడం జరిగింది. ఇది ముఖ్యంగా మన సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్లో అన్నపూర్ణాదేవి సహకారంతో శిశు సంక్షేమ శాఖ మెయిన్ సెంట్రల్ మినిస్టరు ద్వారా ఇరవై ఏడవ తేదీ ఇది ప్రోగ్రాం లాంచ్ చేయడం జరిగింది. దాన్ని ఆధారంగా తీసుకొని మేము జస్ట్ రైట్స్ చిల్డ్రన్ ఫౌండేషన్ ద్వారా ఈ కార్యక్రమం జరుగుతుంది. జస్ట్ రైట్స్ చిల్డ్రన్స్ ఫౌండేషన్ అనే కార్యక్రమం మన భారతదేశంలో నాలుగు వందల జిల్లాల్లో పనిచేస్తున్నాం. అందులో వచ్చేసి మేము టోటల్గా రెండు వందల యాభై మంది ఎన్జిఓస్ ఈ నాలుగు వందల మండలాలలో, మా జిల్లాల్లో పనిచేస్తున్నారు. మా ఇందులో భాగంగా ఈ రెండు వందల యాభై మంది ఎన్జిఓల్లో మా రియల్ అనేది కూడా ఒక ప్రముఖ పాత్ర వహిస్తుంది. మన చిత్తూరు జిల్లాలో ఈ ఈ కార్యక్రమం చేస్తున్నది రియల్ ద్వారా చేస్తున్నాం. అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన తర్వాత, అబ్బాయికి అయితే ఇరవై ఒక సంవత్సరాలు పైబడిన తర్వాతనే మ్యారేజ్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఎక్కడైనా కానీ ఈ అన్ని డిపార్ట్మెంట్తో కలిసి డిస్టిక్ లెవెల్లో ఇరవై ఏడవ తేదీ ప్రోగ్రాం చేయడం జరిగింది. అదేలాగా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదో తారీఖుల్లో ఈ ముఖ్యంగా ఈ యాభై గ్రామాల్లో ఎక్కడ అందరూ ఆశా వర్కర్లు కానీ, అంగన్వాడీ టీచర్లు కానీ, బాలవాడి టీచర్లు కానీ, రకరకాలైన అన్ని డిపార్ట్మెంట్తో కలిసి, మన సచివాలయంలో సిబ్బందితో కానీ, అన్ని స సిబ్బందితో కలిసి, మహిళా మండలితో, డిఆర్డిఏ వాళ్ళ ప్రోగ్రామ్ అనేది క్యాండిల్ మేకింగ్ ప్రోగ్రామ్ చేసి చే ప్రతిజ్ఞ కూడా చేయడం జరిగింది. ఆ మేము మాకు తెలిసిన పరిధిలో ఎక్కడైనా బాల్య వివాహాలు జరిగితే మేము గవర్నమెంట్కి కానీ, అక్కడుండే వాలంటరీ ఆర్గనైజేషన్కి కానీ, లేదంటే వన్ జీరో నైన్ ఎయిట్కి కూడా తెలియపరుస్తామనే ముఖ్య ఉద్దేశంతో వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. ఈ చేయడం జరిగింది. మెయిన్ ఈ కార్యక్రమంలో ముఖ్య వరకు ఇరవై ఏడు మంది చైల్డ్ మ్యారేజెస్ కాకుండా ఆపడం జరిగింది, including department women and child. ఈ సంవత్సరంలో మనం నూట ముప్పై ఏడు పోక్సో యాక్ట్ కింద కేసులు బుక్ చేసి వాళ్ళని జైలు శిక్ష పడే దీంట్లో కొన్ని జరిగింది. తర్వాత కొన్ని కేసెస్ అనేది నడుస్తూ ఉందన్నమాట. ఇది లాగానే ఓ ఎక్కడైనా చైల్డ్ మ్యారేజ్ జరిగితే అక్కడున్న అబ్బాయి తల్లిదండ్రులకి మామూలుగా రెండు లక్షల రూపాయలు జరిమానా విధిస్తారు. తర్వాత శిక్ష అనేది పడుతుంది. మెయిన్గా అక్కడికి వెళ్ళి మనం ఏదో చైల్డ్ మ్యారేజ్ కదా అని చుట్టుపక్కల వెళ్ళినా కూడా అక్కడ వెళ్ళిన వాళ్ళు కూడా అఫెన్స్ కిందనే బుక్ అవుతారనమాట. అది ఈ రెండు రోజుల కార్యక్రమంలో జరుగుతుంది. మేము ఈ క్యాండిల్ ర్యాలీస్తో రెండు వేల ఐదు వందల మందితో ఈ ప్రోగ్రాం అనేది ఈ టూ డేస్లో కంప్లీట్ చేయడం జరిగింది.